హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome welcome to ఆరిలి Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎప్పటిది ఏంటి అని ఫుల్గా ఈ వీడియోలో ఫుల్గా చూసేయండి. ఆల్రెడీ మీకు తమ్ములేని చూస్తే అర్థమైపోయి ఉండేది కదా. ఇది మా my brother marriage ముందు ఒక వన్ వీక్ ముందు తీసిన వీడియో ఇది. అంటే ఇంకా ఫుల్గా తీయలేదు, కొంచెమే తీసాను, ఎక్కువేమైతే తీయలేదు. ఇంకా చాలా ప్లేసెస్కి వెళ్ళాము కానీ కొంచెం తీసాను. ఆ కొంచెం కూడా ఎలాగా ఎక్కడికి వెళ్ళాము అన్నీ మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. మేము నైట్ అయితే పెళ్ళి వన్ వీక్ ఉందనగా మేము ఫోటోషూట్కి అయితే బయలుదేరాము. అది కూడా వైజాగ్. వైజాగ్ మేము ఫస్ట్ టైం నేను ఎప్పుడు వైజాగ్ వెళ్ళడం, చాలాసార్లు వెళ్ళాను కానీ Vizag railway station bus stop తప్ప ఇంకా అదర్ ఇంకేమీ తెలియదు. ఇప్పుడు ఫస్ట్ టైం అయితే నేను వైజాగ్ బీచ్ చూడని చూడటం అయితే చూడడం అయితే జరిగింది. మేము నైట్ టెన్ ఓ క్లాక్ బయలుదేరాము మా ఊరు నుంచి ఇక్కడికి. నైట్ టెన్ ఓ క్లాక్ బయలుదేరాము. ఇక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి అయితే సెవెన్ ఓ క్లాక్ అక్కడ ఒక రిలేషన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే పడుకున్నాము. తర్వాత morning morning four o'clock లేచిపోయాము. లేచి మేమైతే అన్నయ్య ఏమి చెప్పారంటే, అన్నయ్య ఫోటోషూట్ మొత్తం కూడా అన్నయ్యే మ్యారేజ్ ఫొటోస్ ఆల్రెడీ నెక్స్ట్ వైజాగ్లో బీచ్లో అంతలాగా అన్నయ్యే ఫోటోషూట్. అయితే అన్నయ్య ఏం చెప్పారంటే, పొద్దు పొద్దున్నే తొందరగా మీరైతే బీచ్ దగ్గరికి వచ్చేయండి, క్లైమేట్ సూపర్గా ఉండేది, ఫొటోస్ కూడా చాలా నీట్గా బాగుంటాయి చెల్లి అని చెప్పారు. మేము పొద్దు పొద్దున్నే తొందరగా రెడీ అయిపోయి వైజాగ్ ఆర్కే బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. బీచ్ అంటే ఒకసారి అటు సైడ్ ఉండిపోయేది, ఇటు సైడ్ అయితే ఫొటోస్ అన్నీ తీస్తారనేసి చెప్పారు. ఇటు సైడ్ అయితే చాలా మంది అండి, చాలా మంది ఫోటోషూట్లు అయితే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మెచ్యూర్ మెచ్యూర్ ఫంక్షన్స్కి, అలాగే మ్యారేజ్ ఫంక్షన్స్కి, అన్నిటికి ఆల్మోస్ట్ అన్నిటికి ఫోటోషూట్లు అయితే చుట్టుపక్కల జరుగుతున్నాయి చూడండి. ఇలాగా ఈ ఈ విధంగా అయితే మేము బీచ్ దగ్గరకు వచ్చాము ఫోటోషూట్ జరగడానికి. తినకి ఈ విధంగా అంటే ఫోటో క్లైమేట్ బాగుంటుంది కాబట్టి దానికి సా తగినట్టు మనం డ్రెస్సెస్ అయితే వేసుకోవాలి కాబట్టి దీనికి లాంగ్ ఫ్రాక్ అయితే వేసుకున్నాం వేసాము. తమ్ముడు అయితే వైట్ కలర్ టీ షర్ట్ వేసాడు, క్లా సూపర్గా సూటబుల్ అయ్యింది. ఈ విధంగా అయితే ఇక్కడ ఆర్కే బీచ్ అలాగే Hooda park three three dresses change చేసాము. అంతే, మేము మళ్ళీ తొందరగా మళ్ళీ మా విలేజ్కి వచ్చేయాలని ప్లాన్ వేసు ప్లాన్ చేసుకున్నాము. రెడీ చేయడంలోనే లేట్ అయిపోయింది చాలా వరకు, ఒక టూ త్రీ అవర్స్ వరకు లేట్ రెడీ చేయడం వల్లే. ఈ విధంగా మేము నేను ఫస్ట్ టైం అండి వైజాగ్ బీచ్ చూడడం, ఫస్ట్ టైం. నేను ఎన్నోసార్లు అనుకుంటాను వైజాగ్ బీచ్ చూడాలి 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 అని అనుకునేదాన్ని, కానీ ఫస్ట్ టైం. కానీ ఇక్కడ చాలా వైజాగ్లో చాలా ప్లేసెస్ ఉన్నాయి.
వాస్ తల్లి.
టూ డేస్ ఉన్నట్టయితే ఆ ప్లేసెస్ ప్లేసెస్ అన్నీ మనం కవర్ చేయొచ్చు, కానీ కానీ మనకు అక్కడ టైం కుదరలేదు. అందుకే ఒక త్రీ ప్లేసెస్కి అయితే వెళ్ళాము. త్రీ ప్లేసెస్కి వెళ్ళి మనమైతే ఫోటోషూట్ అయితే జరుగుతుంది జరిపించుకున్నాము ఈ విధంగా. అయితే చాలా అంటే చాలా పొద్దు పొద్దున్నే క్లైమేట్ అయితే సముద్రం అలలు వస్తుండగా మనకి ఫొటోస్ తీస్తుంటే చాలా బాగుంది. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలాగే నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా మ్యారేజ్ టైంలో అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్, ఒక five years six year back back అయితే మాకు జరగనివన్నీ మా తమ్ముడికి ఇప్పుడు జరుగుతున్నాయండి. నిజంగా చెప్తున్నాము. అప్పుడు నిజంగా చెప్తున్నా, హెల్దీ ఫంక్షన్ లేదు, ఫోటోషూట్ లేదు, మెహందీ ఫంక్షన్ లేదు, నెక్స్ట్ ఇంకో ఫంక్షన్ ఏదో చేసాం మేము, ఎంగేజ్మెంట్ లేదు, ఏమీ లేవండి. ఈ ఫోర్ ఫంక్షన్స్ కూడా మాకు ఎటువంటివి కూడా లేదు. హెల్దీ, మెహందీ, ఫోటోషూట్, ఎంగేజ్మెంట్ మాకు ఈ నాలుగు తెలియదండి. నిజంగా నేనైతే చాలా మిస్ అయ్యాను. ఎందుకంటే ఆ టైంలో మనకి జరగవలసినవి జరగలేదు, కానీ ఇప్పుడు జరగాలి అనుకున్నారు జరగదు కదా. కానీ మా నా మా తమ్ముడికి ఈ విధంగా జరుగుతుందని చాలా హ్యాపీగా సంతోషంగా మేము భలే చేసుకున్నామండి. వాడి ఇష్ట ప్రకారంగా మొత్తం నాకు జరగనివన్నీ ఆ విధంగా జరగాలి అని చెప్పి మా తమ్ముడు అయితే ప్లాన్ చేసుకొని మొత్తం అయితే చాలా నీట్గా బాగా చేసుకున్నారు. ఇప్పుడు ఇక్కడ పార్క్ అండి ఇది. ఈ పార్క్ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. అంటే బీచ్కి స్టెప్స్ స్టెప్స్ దిగి కిందకి వెళ్ళేటప్పుడు బీచ్ వచ్చింది, మళ్ళీ పైకి వచ్చేటప్పటికి ఈ విధంగా పార్క్ ఉంది. పార్క్ పేరు కూడా మర్చిపోయానండి, ఏమీ అనుకోవద్దు. అంటే తెల్ అంటే రెగ్యులర్గా చూ రెగ్యులర్గా కాదు వన్ టూ ఒక వన్ టూ టైమ్స్ చూస్తే తెలిసిపోయింది, కానీ నేను ఎక్కువ శాతం కూడా అక్కడ లేను. ఇదిగోండి పార్క్ పేరు కూడా మీకు ఇక్కడ చిన్నగా కనిపిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ ఫోటోషూట్స్ అయితే అయిపోయాయి. ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది అక్కడే ఫోటోషూట్. ఆ తర్వాత ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయింది. ఆ తర్వాత మేమైతే రోడ్ క్రాస్ చేసి కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. కార్లో అయితే మేము వెళ్ళామండి. కార్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ నుంచి అన్నయ్య ఏం చెప్పారంటే, మీరు డ్రెస్ చేంజ్ బాగా ఎండండి, అసలు డ్రెస్ చేంజ్ చేయాలి అనుకుంటే చేసేయండి అని చెప్పి టెంట్ ఇస్తారు, టెంట్లో చేసేయండి అని చెప్పారు. కానీ మాకు ఆ టెంట్ సరిగ్గా నచ్చక మేమేం చేసామంటే వదిన వాళ్ళ ఇంటికి మళ్ళీ కారులో అయితే వెళ్ళిపోయాము. వదిన వాళ్ళ ఇంట్లో ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి టిఫిన్ చేసేసి మళ్ళీ రిటర్న్ తనకి రెడీ చేసేటప్పటికి టూ అవర్స్ పట్టింది మినిమం. సారీ కట్టి డ్రెస్ చే అంటే మనం లేడీస్ అయితే చా పెళ్ళిళ్ళ టైంలో చాలా ఎక్కువ టైం పట్టింది, నార్మల్ టైంలోనే పట్టిద్ది కదండి, ఈ టైంలో ఇంకా పట్టింది. తనకి డ్రెస్ చేంజ్ చేసి అలాగే మేకప్ అన్నీ ఆల్మోస్ట్ అంతా చేసేటప్పటికి చాలా టైం పట్టేసింది. ఈ టైంకి మనం ఏం చేస్తాము, అలా చూడాలి, లేకపోతే చూ రెడీ చేసిన తర్వాత కూర్చొని ఆ తర్వాత మేమైతే ఓడో పార్క్ దగ్గరికి వెళ్ళామండి. ఓడో పార్క్ ఇదండి. ఇక్కడ కూడా చిన్న చాలామంది చాలామంది ఫోటోషూట్ల కోసం వచ్చారు. ఎంతమంది అంటే అందరూ పెళ్ళిళ్ళకి కావాల్సిన వాళ్ళు వన్ వీక్ టూ వీక్స్ ఉండేటప్పుడు ఇలాగ ఫోటోషూట్స్ అయితే జరుపుకుంటున్నారండి. చాలా వరకు నేనైతే ఫస్ట్ టైం చూడడం అండి. చాలామంది చేసుకున్నారు ఫోటోషూట్లు తెలుసు, కాకపోతే చూడడం అయితే ఫస్ట్ టైం కదా. నేను అందుకే <laughs> ఇంకా వైజాగ్ వెళ్ళాలని ఫిక్స్ అయిపోయాను అప్పుడే. సరే ఎలా జరిగిద్దా ఏంటి ఆ ఫోటోషూట్స్ అని నేను ముందే చెప్పేశానండి. మేమున్నామని భయం బెంకు ఏమీ ఉండకూడదు. తన అన్నయ్య ఎలా చెప్తే ఆ విధంగా మీరు ఫొటోస్ అయితే తీసేసుకుంటే చాలా బాగుండిద్ది అనేసి అనుకున్నాము. ఫొటోస్ అయితే చాలా నీట్గా భలేగా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఫోటోషూట్స్ చేస్తారు. ఈ విధంగా అయితే పార్క్ మొత్తం కూడా గార్డెన్ ఫ్లవర్స్ అయితే చాలా వరకు నిండిపోయిందండి. మొత్తం బ్యూటిఫుల్ సూపర్ క్లైమేట్ కూడా బాగుంది. ఇక్కడ ఒక పికాక్ అయితే వాళ్ళు రెడీ చేసి చక్కగా పెట్టారు. ఈ పికాక్ దగ్గర కూడా ఒక ఫోటో స్టిల్ దిగారు. అలాగే ఇక్కడ ఎలిఫెంట్ ఉంది కదా, ఎలిఫెంట్ ఇదంతా తిన్ టచ్ చేయకూడదు చూడండి, టచ్ చేస్తే అది ఊడిపోయేది ఏమో అని don't touch అని పెట్టేశారు అక్కడ. అయితే ఈ ఎలిఫెంట్ కూడా చాలా బాగుందండి. నేను టచ్ చెయ్యాలి అనుకున్నాను కానీ అక్కడ ఫైన్ అని రాసేసారండి. మళ్ళీ లేని పోయిన గొడవలు మనకి ఊరు కానీ ఊరు వచ్చి మనం అలా చేయకూడదు కదా. బాగుందని ఒక చిన్న వీడియో అయితే తీశానండి. ఎలిఫెంట్ సూపర్గా ఉంది, నాకు భలే నచ్చిందండి. ఈ విధంగా అయితే మేము తీసుకున్నాము. ఎలిఫెంట్స్ మొత్తం తీసాను. ఎక్కడైతే గడ్డి మొత్తం పచ్చగడ్డితో ఉందండి ఎలిఫెంట్ కూడా. ఇక్కడ కూడా తమ్ముడు వాళ్ళకి ఒక స్టిల్ దిగారు, చాలా బాగుంది. Three two saris one dress ఇది ఈ విధంగా ఫోటోషూట్ అయితే కంప్లీట్ చేసుకున్నారు. నెక్స్ట్ నెక్స్ట్ ఫోటో స్టిల్ కోసం మనం my brother guitar పట్టుకున్నాడు చూడండి.
ఏ మీ అక్క ఫోన్లో ఒక చిన్న వీడియో తీ.
ఈ విధంగా చాలా బాలే అనిపించింది. నేనే ఇది చెప్పాను, ఇది పట్టుకొని ఒక్క స్టిల్ దిగిరా నాన్న అని.
ఏదో ఒకటి పెళ్ళిలో అది పెట్టుకోవడానికి బాగుంటది కదా.
తర్వాత తమ్ముడు ఇద్దరు కూడా పక్క పక్కన ఎదురు ఎదురుగా ఉండేటట్టు ఇలాగా ఒక స్టిల్ దిగారు. ఈ విధంగా ఫోటోషూట్. వాడి ఇంకా తమ్ముడు వాడికి కూడా చెప్తున్నాడు ఇలా చెయ్యి అలా చెయ్యి ఇలా పెట్టు చేతులు అని చెప్పి. అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చెప్తారు ఏ విధంగానైనా. ఈ విధంగా అయితే మాకు ఫోటోషూట్ అయితే జరిగిపోయింది. మొత్తము కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. గ్రీన్ కలర్ సారీ, అలాగే పట్టు సారీ, అలాగే ఈ డ్రెస్. ఇదొక స్టిల్ అండి. లాస్ట్ టైం మీకు చూ అంటే చూపించాలి అనుకుని ఈ వీడియో అయితే యాడ్ చేశాను.
కాటుక కళ్ళ చూస్తే పోతుందేమో.
ఈ విధంగా అయితే ఒక స్టిల్ అయితే వచ్చింది, బాగుంది. నడుస్తూ ఉంటే ఒక చిన్న క్లిప్ అయితే తీశారు.
ఏ ఆగు.
చాలా బాగా వచ్చిందండి. Thank you for watching. ప్రతి ఒక్కరూ నా వీడియో సపోర్ట్ చేస్తూ ఉన్నందుకు ఇలాగే సపోర్ట్ చేయండి, నన్ను ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్ళండి. అలాగే ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, వైజాగ్లో మా ఫోటోషూట్ కంప్లీట్ అయిపోయిందండి. కానీ ఇంకా ఇంకా టూ త్రీ ప్లేసెస్కి అయితే వెళ్ళాము. కానీ ఈ ఎండకి వీడియో తీయాలన్నా భయం వేసింది నాకైతే, ఏం వీడియో తీస్తాలే అని చెప్పి నేను ఇంకా తీయలేదు. కానీ మేము ఎంజాయ్ చేసిన ప్లేసెస్ చిన్న చిన్న పార్ట్లుగా మీకైతే తీసి చూపిస్తాను చూపించానండి. ఓకేనా friends, thank you for watching. ప్రతి ఒక్కరికి బాయ్ ఫ్రెండ్స్. మొత్తము కూడా చుట్టూ కూడా చాలా అందమైన ప్లేసెస్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది, నాకు భలే నచ్చింది. వన్ డే పట్టేసింది. నైట్కి ఇంటికి వెళ్ళేటప్పటికి ఎయిట్ నైన్ అయిపోయిందండి మళ్ళీ నైట్ ఇంటికి వెళ్ళేటప్పటికి. Okay bye friends, thank you for.